కార్కి ఏదో రిపేర్ వచ్చినట్టుంది, చూద్దాం. Let's go. అయ్యయ్యో అయ్యయ్యో, రివర్స్ వెళ్ళిపోతుంది. ఆగు ఆగు ఆగు, ఏ బైక్ ఆగు ఆగు, రివర్స్ వెళ్ళిపోతుంది, రివర్స్ వెళ్ళిపోతుంది. పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి, బైక్ ఆగు ఆగు. ఇక్కడ ఏదో సోఫా కనపడుతున్నట్టుంది, అది పట్టుకొని నుంచుందాము. అమ్మ అమ్మ, అయ్యా అయ్యా, అమ్మ అమ్మ అమ్మ, 1 2 3, అమ్మయ్యా నేను లేచాను. మళ్ళీ అక్కడ ఏదో కనపడుతున్నట్టుంది, చిన్నగా కింద కూర్చుందాము, చిన్నగా కూర్చుందాము. 1 2 3, అమ్మయ్య. రామ్ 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 భజన చేసుకుందాం. రామ్ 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 భజన చేసుకుందాం. రామ్ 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 రామ్. ఇక్కడ ఏదో ఎర్ర బాల్ కనపడుతున్నట్టుంది, దాన్ని విసిరేద్దాం. ఫోర్. మళ్ళీ నన్ను ఎవరో పిలిచినట్టున్నారు, అమ్మ పిలిచిందేమో. అమ్మ దగ్గరకు ఒకసారి పోదాము. అమ్మ నేను వచ్చేసా. ఎవరు లేరులే, నన్ను ఎవరు పిలవలేదు. కింద ఏదో కనపడుతున్నట్టు అనిపిస్తుంది, అది నోట్లో పెట్టుకుందామా? వద్దులే, మళ్ళీ అమ్మ కొట్టిద్దేమో, కూర్చుందాము. అమ్మ నేనేం పెట్టుకోవట్లేనమ్మా, ఊరికనే చూస్తున్నాను, అక్కడ ఏదో కనపడుతుందని చెప్పేసి చూస్తున్నాను. లేదమ్మా నాకేం కనపడలేదు, లేదమ్మా నేనేమి తినలేదు, ఏమి తినలేదు చూడు, ఏం తినలేదు చూడు, చూడు ఏం లేదు చూడు, నోట్లో ఏమి లేదు, ఏమి లేదు, ఏమి తినలేదు చూడు, ఇదో చూడు, ఏం పెట్టుకోలేదు. అమ్మయ్య, అమ్మ నన్ను నమ్మేసింది. ఇప్పుడు ఏం చేద్దాము? ఇక్కడ ఏదో లైట్ కనపడుతున్నట్టుంది. అరే ఎవరో కాలింగ్ బెల్ మోగినట్టుంది, బెల్ మోగినట్టు. అమ్మయ్య డోర్ తీశారు. ఇప్పుడు వెళ్దాం వెళ్దాం, ఫాస్ట్గా వెళ్దాం. మళ్ళీ లేదంటే మళ్ళీ డోర్ వేసేస్తారు. డోర్ తీసారట్టుంది, ఇంకా వెళ్దాం ఫాస్ట్గా. వాళ్ళకంటే ముందే మనం వెళ్ళిపోదాము, లేదంటే మళ్ళీ లోపల వేసేసి డోర్ వేస్తారు. ఇంకా జరుగు, డోర్ జరగ, జరగవే, డోర్ జరగవే. బాయ్ మమ్మీ, వెళ్ళిపోతున్నా.
మా అక్క వచ్చిందో స్కూల్ నుండి. అయినా మా అక్క నాకు అవసరం లేదు, నేను నా లిఫ్ట్ వెళ్ళిపోతుంది, నేను వెళ్ళిపోవాలి బయటికి, ఫాస్ట్ వెళ్ళిపోవాలి, లేదంటే వాళ్ళు నన్ను పట్టేసుకుంటారు, పట్టేసుకొని మళ్ళీ లోపల వేసేసి లాక్ వేస్తారు. మా అక్క వచ్చింది స్కూల్ నుండి.
హితిక, జిప్ ఏది? జిప్ ఎందుకు చింపేశావు? జిప్పు లేదు ఏంటి బ్యాగు? రేపటి నుండి ఎలా తీసుకెళ్తావు నువ్వు స్కూల్కి? జిప్పు లేదు కదా, మ్యామ్ కొట్టిద్దిలే, నువ్వు ఇంతే చెయ్యి.
అమ్మయ్య, మా అక్కని మా అమ్మ కొట్టిద్దిలే. మంచి జిప్పు ఫెయిల్ చేసుకొని వచ్చింది మా అక్క. ఇదిగో అన్నం కూడా తినలేదు అనుకుంటా, మా అమ్మ చూస్తుంది. ఇంకా అన్నం కూడా సరిగా తినలేదు అనుకుంటా. అమ్మ, ఇప్పుడు మా అక్క మా అమ్మ కొట్టిద్ది.
హితిక, రైస్ ఎందుకు తినలేదు? రైస్ అసలు తినలేదు కదా నువ్వు. ఇదిగో కర్డ్ రైస్ అసలు తినలేదు కదా నువ్వు. ఓన్లీ ఇదిగో కర్రీ రైసే తిన్నావు. ఎందుకు తీసుకొచ్చావు అలా? తినకుండా ఎందుకు తీసుకొచ్చావు? టీచర్ కంప్లైంట్ చేస్తా ఆగు నువ్వు. టీచర్ కంప్లైంట్ చేస్తా, నువ్వు అసలు తినకుండా తీసుకొచ్చావు కదా.
మా అక్క ఏదో బ్యాగ్ ఓపెన్ చేస్తున్నట్టుంది, పోయి చూద్దాం ఆగు. మా అక్క బ్యాగ్లో మొత్తం ఏదో ఉన్నట్టుంది, ఏదో తీసింది. అరే, పప్పీ బాక్స్ నాకు కావాలి అక్క, అలాంటి బాక్స్ నాది, పప్పీ బాక్స్. అరే, మా అక్క మొత్తం అన్ని తినేసి వచ్చినట్టుంది, మా మమ్మీ చూపిస్తుంది. ఇదిగో స్నాక్స్ అవన్నీ మొత్తం ఫినిష్ చేసి వచ్చేసింది. అది అమ్మకి చూపిస్తుంది. నాకు కావాలి ఈ బాక్స్, ఈ అక్క, అది నాది, నాది బాక్స్, నాది, నాది బాక్స్. నాకు ఇయ్యవే, ఒక్కసారి ఇయ్యవే, బాక్స్ ఇయ్యవే, ప్లీజ్ ఇయ్యవే బాక్స్. అక్క, బాక్స్ ఇయ్యవే. అది బాక్స్ ఇవ్వదు, రాక్షసి పట్టుకొని వెళ్ళిపోతుంది. అదిగో చూడు, అదిగో ఎట్లా రన్నింగ్ చేస్తుందో. అదిగో వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోతుంది. అదిగో అక్క, నేను కూడా వెళ్ళిపోతా. నేను ఎందుకు వదిలిపెట్టాలి అక్కని? నేను కూడా వెళ్ళిపోతా వెనకనే. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతా, అక్క కంటే ముందే వెళ్ళిపోతాను. అదిగో బాక్స్ తీసుకొని నాకు అస్సలు ఇవ్వమంటే ఇవ్వట్లేదు. రేపు పొద్దున్న ఇంకా నాకు మంచి మంచి బాక్సెస్ వస్తాయి కదా, అవి అస్సలు ఇవ్వను నేను దానికి. ఇదిగో ఈ కబోర్డ్లో ఏదో ఉన్నాయి, ఇక ప్లేట్స్ అన్నీ ఉన్నాయి. వాటి సంగతి ఏందో చూడాలి. అసలుకి ప్లేట్స్ అన్ని కబోర్డ్లో ఎంత నీట్గా ఎందుకున్నాయి? అన్ని తీసేసి బయట పారేద్దాం వాటిని, వాటితో ఆడుకోవాలి. ఇదిగో అక్క ఫ్రై చేసుకొని వెళ్ళిపోతున్నట్టుంది బాక్సులో. అదిగో నేను అసలు ఇవన్నీ ఎందుకు ఇలా ఉంచాలి? అన్నీ తీసి బయట పారేద్దాము, అయితేనే కదా నేను హ్యాపీగా ఉంటాను. బాగున్నాయి కదా సౌండ్, తీసి పారేస్తుంటే సౌండ్ బాగుంది కదా. ఇదిగో అమ్మ అను నాన్న ఇద్దరు ఎవరు చూడట్లేదు, తీసేద్దాము మొత్తం. ఈ ప్లేట్స్ కబోర్డ్స్లో నుండి తీసి పారేద్దాం. అక్క లేవే, నా సైకిల్ పై నుండి లేవే ప్లీజ్. నేను సైకిల్ నేను నడుపుకుంటానే, ప్లీజ్ లేవే. నువ్వు చాలా బరువుగా ఉన్నావు, లేవే సైకిల్ పై నుండి లేవే అక్క, లేవే. నువ్వు నీ స్కూటీ పైన తెచ్చుకోపా. అమ్మ, అక్క లేసింది. నేను నడుపుకుంటాను. టింగ్ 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 టింగ్. అక్క ఏందో నా ట్యూబ్ మీద కూర్చున్నట్టుంది. ఫస్ట్ ఫస్ట్ వెళ్ళిపోవాలి. అక్క, నా ట్యూబ్ నాకు ఇచ్చేయి. నువ్వెందుకు కూర్చున్నావు? అది నా ట్యూబ్. నువ్వెందుకు కూర్చున్నావు? లేవు లేవు అక్క, లేవు. నా ట్యూబ్ మీద లేవు, నా ట్యూబ్ మీద లేవు, లేవు, పో అక్క, లే లే, నా ట్యూబ్ మీద లే. చేసింది అక్క, ఇచ్చేసింది నా ట్యూబ్. అక్క, ఇక రాకు ఇక్కడ, నేను కాసేపు ఆడుకుంటాను, బాగా ఆడుకుంటాను, సరేనా? ట్యూబ్తో మంచి ఆడుకొని వస్తాను. అక్క, నువ్వు ఇటు సైడ్ రాకు. ఈ ట్యూబ్ మంచిగా ఉంది, ఇది నాది అక్క. ఈ ట్యూబ్ చూడు ఎంత డిజైన్ డిజైన్గా ఉందో. దీని మీద వాటర్ మిలన్స్ ఇంకా అన్ని ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఇది ఎంత బాగుందో, చాలా బాగుంది. లా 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 లా. బాగుంది అక్క, ఇటువైపు రాకు, నేను కాసేపు ఆడుకుంటాను. నువ్వు అసలుకి రాకు అక్క, సరేనా? అమ్మ వచ్చేసింది, వచ్చేసింది రోయ్, వచ్చేసింది. నా ట్యూబ్ లాకుండా. అక్క లేవు లేవు, ఇది నా ట్యూబ్, ఇది నా ట్యూబ్. అక్క వద్దక్క, వద్దక్క, నన్ను పడేయకక్క, నాకు దెబ్బ తగిలిద్దక్క. నేను చిన్న స్మాల్ బేబీని కదా, నీకంటే నువ్వు బిగ్ కదా అక్క. నా ట్యూబ్ అక్క, ట్యూబ్ నాకు ఇవ్వక్క, ప్లీజ్ అక్క. అయ్యయ్యో, నా ట్యూబ్ పోయింది, నా ట్యూబ్ పోయింది, మళ్ళీ నా ట్యూబ్ పోయింది. అక్క ఇవ్వక్క. అయ్యో, నాకు బ్యాక్ అంతా వాటర్ అంటినట్టుంది, ఎక్కడో వాటర్ పోసినట్టున్నారు. వాటర్ మీద కూర్చున్నాను అనుకుంటా. రామ్ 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 భజన చేసుకుంటా ఇక రామ్ రామ్. ఇది మళ్ళీ నాతో ఫైటింగ్ చేసేలా ఉంది. వద్దక్క, వద్దక్క, ఆగక్క, నా నెక్ అక్క, హెడ్ అక్క, ప్లీజ్ అక్క, నువ్వు బిగ్, నిన్ను వద్దక్క, వద్దులే, నీ ట్యూబ్ నువ్వు చేసుకో, నన్ను కొట్టకు, నన్ను కొట్టకు, నాతో ఫైటింగ్ చేయకు, నాకు బుబ్బు అయిద్ది అక్క, హెడ్ బుబ్బు అయిద్ది. ఆడుకో ఆడుకో, నాకు వద్దులే ట్యూబ్, నాకు వద్దు, ఏదొద్దు. అరే, ఇదేదో దొరికింది, బాగుంది, పుల్లగా ఉంది, బాగుంది. అరే, ఇది పచ్చళ్ళ ముక్క అనుకుంటా, భలే రుచిగా ఉంది, మంచిగా పుల్లగా బాగున్నట్టు, కారం కారంగా బాగున్నట్టుంది. అరే, ఇది ఎక్కడో వెళ్ళిపోయింది, ఈ ముక్క ఎక్కడో పడిపోయింది, కనపడట్లేదు. నాకు తెలిసి ఇది అక్కే తీసుకొని ఉండొచ్చు, అక్క దగ్గర ఉంది ఈ ముక్క, అక్కే తీసుకొని ఉండొచ్చు. అక్క, నా ముక్క నాకు, నువ్వు తినేది నా ముక్కే అక్క, ఇటువు ఇటువు, నా ముక్క నాకు, నా ముక్క అది, నా ముక్క అక్క, ఇవ్వక్క ప్లీజ్ అక్క, ఇవే అక్క, ప్లీజ్ ప్లీజ్.
ఇయ్యే.
అరే ఇది ఎన్ని
అరే ఇది ఎన్నిసార్లు ఇవ్వమని ఇవ్వట్లేదు అక్క, ప్లీజ్ అక్క ఇవ్వవే అక్క, ముక్కు ఇవ్వవే అక్క, ప్లీజ్ అక్క ఇవ్వవే. నాకు కొంచెం అమ్మయ్య పెట్టింది, నోట్లో పెట్టింది, కొంచెం పెట్టింది, మళ్ళీ తీసేసుకుంది. అమ్మ ఇయ్యవే ఇయ్యవే అక్క, ప్లీజ్ ఇయ్యవే అక్క. మళ్ళీ పెట్టింది, మళ్ళీ తీసేసుకుంది, మళ్ళీ పెట్టింది, మళ్ళీ తీసుకుంది. ఇయ్యవే నా ముక్క నాకు ఇయ్యవే అక్క, ఇయ్యవే ప్లీజ్. బాగుంది, టేస్ట్గా బాగుంది, మామిడికాయ ముక్క బాగుంది, నాకు కావాలి. ఇవ్వవే అక్క ప్లీజ్ ప్లీజ్, అంత హైట్ నేను లేనే, ఇవ్వవే నాకు, ఇవ్వవే మామిడికాయ ముక్కని ఇవ్వవే. ఆగు, నువ్వు నాకు మామిడికాయ ముక్క ఇవ్వట్లేదు కదా, పోయి అమ్మకి చెప్పొస్తా. వద్దురా వద్దురా ప్లీజ్ రా, రారా, నేను ఇస్తా ఆగురా. ఇది నా బాటిల్ రా, నా స్కూల్ బాటిల్, నాకు ఇవ్వు, నా బాటిల్ నాకు ఇవ్వు అక్క, అక్క ఇయ్యక్క ఇయ్యక్క. మళ్ళీ అదే తాగుతుంది, మొత్తం తాగుతుంది, వాటర్ మొత్తం తాగుతుంది నాకు లేకుండా. నాకు అసలు వాటరే పోయట్లేదు, అసలు వాటరే లేవు ఇందులో. అక్క కావాలని చేస్తుంది. అదిగో చూడండి, వాటర్ కూడా లేవు అసలు, మొత్తం తాగేస్తుంది. అదిగో అదిగో అసలు చూడ, మొత్తం తాగేస్తుంది. నాకు అసలుకి ఏది లేకుండా వాటర్ అన్నీ, ఒక్క చుక్క కూడా నాకు పోయకుండా వాటర్ అన్నీ తాగేస్తుంది. నాకు కావాలని చేస్తుంది చూడు అక్క. అక్క ప్లీజ్ నాకు వాటర్ ఇవ్వే, మంచిగా ఇవ్వవే. నువ్వు అలా పోస్తే నేను ఎలా తాగుతా? నేను స్మాల్ బేబీని కదా, నువ్వు బిగ్ బేబీవి కదా, నువ్వు మంచి తాగుతున్నావు, నాకు ఇవ్వవే, అవి కొన్ని ఇవ్వవే, వాటర్ కొన్ని ఇవ్వవే ప్లీజ్. అరే అక్కడ ఏదో ఉందే, అది అది చూడు, నాకు అసలు వాటర్ అది చూడు, ఒక్క డ్రాప్ కూడా పోయట్లేదు. అక్క అయితే మంచిగా తాగుతుంది వాటరు, మొత్తం వాటర్ అన్నీ తాగుతుంది. ఆ బాటిల్లో వాటర్ అన్నీ తాగేసి నాకు వన్ వన్ డ్రాప్ పోస్తుంది. అదిగో నా ఫేస్కి అంతా వచ్చిన వాటర్ అంతా నా ఫేస్ని తుడుస్తుంది. అదిగో నా వీపు మీద పోస్తుంది. మొత్తం నాకు స్నానం చేయించాలని చూస్తుంది ఆ వాటర్తోని. అది నాది, అది నాది, నాకు ఇచ్చే, అది నాది, నాకు ఇచ్చే, నాకు ఇచ్చే, నాది, నాకు ఇచ్చే.
ఇదిగో నీకు హెడ్ బాత్ చేపిస్తా పట్టు. ఇదిగో హెడ్ బాత్, హెడ్ బాత్. అక్క బాగా చేపిస్తున్నట్టుంది. మొత్తం అదిగో వాటర్ అంతా పోసేసింది, హెడ్ పైన వాటర్ అంతా పోసేసింది. అదిగో చూడండి, మొత్తం తడిపేసింది. ఆగు, నీ సంగతి అమ్మకి చెప్తాను, ఆగు. నువ్వు నా హెడ్ అంతా వాటర్తో తడిపేస్తున్నావు కదా బాటిల్తోని, అమ్మకి చెప్తా ఆగు. అమ్మ చూడట్లేదులే, అమ్మ చూడట్లేదు, అమ్మ టీవీ చూస్తుంది. మంచిగా మనం బాత్ చేసుకుందాం. అదిగో ఏది, అది కావాలా? నేను ఇవ్వను, నేను ఇవ్వను, నాకు కావాలా? నేను ఇవ్వను. ఇదిగో తీసుకో, ఇదిగో బాత్ చేద్దాం పట్టు. ఏంటిది, ఏదో గట్టిగా ఉంది, ఇది గట్టిగా ఉన్నది ఏదో ఇచ్చింది అక్క, కానీ బాగుంది పుల్ల పుల్లగా. ఇది మామిడికాయ టెంక అనుకుంటా, ఏదో గట్టిగా ఉంది, నములుతున్నా కూడా నలగట్లేదు, కానీ బాగుంది పుల్ల పుల్లగా. అక్క నువ్వు ఏదైనా చేసుకో అక్క, నాకు మామిడికాయ టెంక ఇచ్చావుగా, చేసుకో. మొత్తం బాగా కానీ నాకు అసలు వాటర్ ఇవ్వట్లేవు నువ్వు అసలు. నోట్లో మామిడికాయ టెంక ఉంది, నేను ఇప్పుడు తాగలేను. ఒరే ఇటు చూడరా, ఇటు చూడరా, నాది, నాది టెంక, నాది, నా టెంక నాకు ఇచ్చేయి, నాది ఇచ్చేయి, నాది ఇచ్చేయి, నాది మొత్తం తినేస్తున్నా, నాది ఇచ్చేయి, నాది అది, నాది. అమ్మ నాకు ఇవ్వట్లేదమ్మా, నాది అది. తమ్ముడు తీసేసుకున్నాడు, మొత్తం తమ్ముడు తినేస్తున్నాడు, నాకు ఇచ్చేయా. నాది ఇది బాగుంది, టెంక బాగుంది, చాలా బాగుంది. అక్క నీకు ఇవ్వనక్క, చాలా బాగుంది అక్క, టేస్టీగా.